డోర్నకల్ మండలం ములకలపల్లి జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో శుక్రవారం నేషనల్ సైన్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు రుక్మాంగధర రావు ఈ కార్యక్రమాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. విద్యార్థులు తమ సొంతంగా ఇంటి వద్ద నుంచి ప్రయోగాలను చేసుకుని వచ్చి వాటి యొక్క ఉపయోగాలను తెలిపారు. ఉపాధ్యాయులు వారికి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం. సైన్స్ డే సందర్భంగా ప్రారంభోత్సవాలు జరిగినటువంటి హెచ్ఎం గారికి చప్పట్లు.
Human eyes, human ears, heart, brain, circulation of blood, nervous system, nervous system.
Good morning to one and all. ఈరోజు మన పాఠశాలలో సైన్స్ దినోత్సవాన్ని జిల్లా స్థాయిలో ఏ విధంగా అయితే నిర్వహించుకున్నారో ఆ స్థాయిలో మనం మన పాఠశాలలో ఉన్నటువంటి ల్యాబ్లో ఉన్నటువంటి పరికరాలన్నీ కూడా తీసి ప్రదర్శించుకుంటూ ఇంకా నూతనంగా విద్యార్థులు కూడా సొంతంగా తయారు చేసి ప్రదర్శించడం జరిగింది. ఇవన్నీ కూడా అన్ని క్లాస్ విద్యార్థులు కూడా ఒక గంట చొప్పున వారికి మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. నిజంగా ఒక రెండు మూడు రోజుల నుంచి సైన్స్ టీచర్స్ చేసినటువంటి కృషి ఇది తప్పనిసరిగా అది విజయవంతం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు టీచర్స్, సైన్స్ టీచర్స్ అందరూ కూడా మీ అందరికి ఎంతో గైడ్ చేసి ఈ రోజు ఈ సైన్స్ దినోత్సవం సందర్భంగా ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహించుకోవడం నిజంగా చాలా ఆనందకర విషయం. ములకలపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ములకలపల్లి విద్యార్థులందరూ కూడా రాష్ట్ర స్థాయికి పోయినటువంటి విద్యార్థులు ఉన్నారు. జిల్లా స్థాయిలో కూడా బహుమతులు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ రోజు వాళ్ళ స్ఫూర్తితో మన పాఠశాలలో ఈ సైన్స్ దినోత్సవ కార్యక్రమం నిర్వహించడం నిజంగా చాలా ఆనందదాయక విషయం. మరోసారి సైన్స్ ఉపాధ్యాయులకి, మిగిలిన ఉపాధ్యాయులకి, విద్యార్థులందరూ కూడా ఈ సైన్స్ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.